మన లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి సుప్రదమైన నామంలో ఈ ట్రూ గాడ్ అనే ఛానల్ వీక్షిస్తున్నటువంటి నా తోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులకు, సత్యాన్వేషకులకు, హైందవ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నానంటే, బైబిల్ గ్రంథం మీద, యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం మీద ఎవరైతే తప్పుడు ప్రచారం చేస్తూ మంచి మనసు ఉన్నటువంటి హైందవ సహోదరి సహోదరుల యొక్క మనసులలో బైబిల్ గ్రంథం మీద, యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం మీద చెడ్డ అభిప్రాయాన్ని కలిగించే ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో వారి కొరకు మాత్రమే నేను వీడియోలు చేస్తున్నాను. బైబిల్ తరగతులను పెట్టి బైబిల్ గ్రంథాన్ని, యేసుక్రీస్తు ప్రభువుని వ్యంగ్యంగాను హేళనగా చూపిస్తున్నటువంటి శివశక్తి కరుణాకర్ సుగుణ గారు, అలాగే కోట్ల మంది ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభువుని, కోట్ల మంది చదువుతున్నటువంటి బైబిల్ గ్రంథాన్ని లుచ్చా పుస్తకం అంటున్నటువంటి రాధా మనోహర్ దాస్ గారి కొరకు, అలాగే బైబిల్ గ్రంథం మీద, పాస్టర్స్ మీద తప్పుడు పుస్తకాలు రాస్తున్నటువంటి ధర్మ మార్గం భాస్కరరాజు గారు, ముదిగొండ శివప్రసాద్ గారు లాంటి వారి కొరకు మాత్రమే మేము వీడియోలు చేస్తున్నాము. ఎవరైనా హైందవ సహోదరి సహోదరులు ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు సత్యాన్ని గ్రహించండి. ఎవరు దాచిపెడుతున్నారనేది వాస్తవాన్ని కూడా మీరు తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలు చేస్తున్నాను.
అద్భుతాలు చేసినా సరే నమ్మొద్దు అన్నాడు.
ఉమ్,
మోషేని పిలవండి అన్నారు.
ఉమ్,
ఆ మోషేని పిలవనండి అని చెప్పి మోషేని పిలిచారు.
ఉమ్.
ఆయా మోషే ఇట్లా చెప్పావా లేదా? చెప్పాను అన్నాడు. ఇప్పుడు దోషి ఎవరు?
మోషే.
యూదులా, మోషేనా, ఏసా?
ఏసే కదా దోషి ఇప్పుడు.
మోషే, యేసు, బైబిల్ దేవుడు, వీళ్ళు ముగ్గురు దోషులు, యూదులు నిర్దోషులు.
ఉమ్. వాళ్ళు చెప్పిందే చేశారు పాపం.
వీళ్ళకి కమ్యూనికేషన్ లేదు, వీళ్ళలో వీళ్ళకి సామర్థ్యం లేదు.
ఉమ్,
మోషే ఒకటి చెప్తున్నాడు, యేసు ఒకటి చెప్తున్నాడు.
ఉమ్,
మోషేని ఫాలో అవ్వకపోతే చంపేస్తాను ఈయన అంటాడు, యేసు ఫాలో అవ్వకపోతే నరకం వేస్తాను ఈయన అంటాడు.
ఉమ్,
వీళ్ళిద్దరూ పరస్పర విరుద్ధంగా చెప్తున్నారు.
ఉమ్.
అంటే ఎవరు బాధ్యతలు ఇక్కడ?
ఇప్పుడు బైబిల్ వాళ్ళు కూడా దేన్ని ఫాలో అవ్వాలి?
మీరు చెప్పారు కదా బైబిల్లో ద్వంద్వం ఉంటుందని. అదే మరి సినిమా రెండు రకాలు మల్టీప్లెక్స్.
అదే.
బైబిల్ దేవుడు నిజంగా, బైబిల్ దేవుడు యూదులు నిజంగా ఆజ్ఞని బాధ్యత తూచా తప్పకుండా పాటించారు. నా సొంత కొడుకును పంపించినా సరే సరే అంటే ఇప్పుడు యేసు పై పైన ఛాలెంజ్ చేసి వస్తాడు అనుకోండి, ఒకవేళ డాడీ డాడీ నేను భూలోకానికి వెళ్తాను,
ఉమ్.
బైబిల్ తరగతులు ఎపిసోడ్ పదకొండులో యూదులు యేసుని ఎందుకు చంపారు, మత రాజకీయ కారణాలు ఏమిటి, పాస్టర్లు చెప్పని వాస్తవాలని మరి శివశక్తి కరుణాకర్ సుగుణ గారు మాజీ క్రైస్తవురాలు శ్రీలక్ష్మి గారిని దగ్గర కూర్చోబెట్టుకుని ఆమెతో మాట్లాడుతున్నట్టుగా బైబిల్ గ్రంథం మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు కనుక నేను ఈ వీడియోలు చేస్తున్నాను.
యూదుల్ని నీ మీద తిరగబడేలాగా చేస్తాను అన్నాడు అనుకోండి.
వాస్తవాలు మీరు గ్రహించండి. ఎవరిని ఎవరు చంపాలనుకున్నారో, ఎవరు మత రాజకీయాలు చేస్తున్నారో, ఎవరు చెప్పకుండా దాచిపెడుతున్నారనే విషయాన్ని విఘ్నులైనటువంటి వారు కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. సంపూర్ణ శ్రీ శివమహాపురాణము, రుద్ర సంహిత, సతీఖండము, పంతొమ్మిదవ అధ్యాయము.
ఈ శివమహాపురాణము వచనం కనుక ఇందులో శ్లోకాలు ఇవ్వబడలేదు. రుద్ర సంహిత సతీకాండము పంతొమ్మిదవ అధ్యాయము నూట ఇరవై తొమ్మిదవ పేజీ నూట ముప్పైవ పేజీ. సందర్భం శివుడికి సతీదేవికి వివాహం జరుగుతున్నటువంటి సందర్భంలో నారదుడు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే బ్రహ్మదేవుడు ఈ విధంగా చెబుతున్నాడు నారదునికి. దక్షికుడు యథావిధిగా శివునికి కన్యాదానం చేయించిన తరువాత అల్లునకు అనేక ద్రవ్యాభరణములు ఇచ్చాడు, బ్రాహ్మణులకు అనేక ధనాదులనిచ్చి తృప్తిపరిచాడు. అంటే దేవతల దగ్గర కూడా బ్రాహ్మణులు ఉంటారు, ఆ దేవతలు కూడా బ్రాహ్మణులకి కానుకలు ఇవ్వాల్సిందే. తర్వాత విష్ణువు లేచి ఈశ్వరుని ఎదురుగా నిలబడి నమస్కరించి, ఓ దేవదేవ మహాదేవ కరుణాసాగర, నువ్వు జగత్తులకు తండ్రివి, సతీదేవి తల్లి, దుష్ట శిక్షణ శిష్టరక్షణ కొరకు మీరు ఈ లీలావతారమును ధరించారు. నువ్వు సతీ సమేతుడివై దేవతలను మానవులను నిరంతరం రక్షిస్తూ ఉండు. గృహస్థుడివై నీకు ఎల్లప్పుడూ శుభములు కలుగునుగాక. ఈ సతీమ్మ తల్లిని కామదృష్టితో చూసిన వారిని వధించు. జాగ్రత్త చూడాలి. ఈ సతీమ్మ తల్లిని కామదృష్టితో చూసిన వారిని వధించు, ఇదే నా కోరిక అని చెప్పి స్తుతించాడు. విష్ణువు మాటలకు తదాస్తు అని ఈశ్వరుడు సంతోషించాడు. తరువాత నేను సరస్వతితో కలిసి గృహ్యసూత్ర ప్రకారంగా సతీశివులకు అగ్నికార్యమును చేయించి ప్రదర్శనలు చేయించాను. ఆ సమయంలో అనేక ఉత్సవములు జరిగినాయి. అందరూ ఆనందిస్తున్న సమయంలో ఒక అద్భుతమైన విషయం జరిగింది, చెబుతాను విను అని బ్రహ్మదేవుడు నారదుడు చెబుతున్నాడు. ఏంటయ్యా ఆ అద్భుతమైన విషయం అంటే, సతీశివుల అగ్నిహోత్ర సమయంలో శంకరుడు తన మాయతో నన్ను మోహింపజేశాడు. నేను మోహంలో పడి కపట స్వభావం గలవాడనయ్యాను. సతీదేవి ప్రదర్శన చేస్తున్న సమయంలో ఆమె వస్త్రము పక్కకు తొలగింది. సతీదేవి ప్రదర్శనము చేస్తున్న సమయంలో ఆమె వస్త్రము పక్కకు తొలగింది. అప్పుడు ఆమె పాదములు నా కంటబడినాయి. అయినా నేను మదనావిష్టుడనై వికలమైన మనసు గలవాడనై ఆమె ఇతర అవయవములను చూడాలనుకున్నాను. శంకరుడు నన్ను చూస్తాడేమో అని భయపడుతూ కూడా ఆమెను చూడాలనుకుంటున్నాను. సిగ్గుతో తల వంచుకున్నందువల్ల ఆమె ముఖం నాకు కనబడలేదు. ఆమెను అన్ని విధాలుగా చూడాలని కొన్ని తేలికైన ఉపాయాలు ఆలోచించాను. కామాతురుడనై పొగను తడికట్టెలతో ఎక్కువ చేశాను. అంటే అగ్నిహోత్రంలో తడికట్టలు పడేశాడు బ్రహ్మదేవుడు, ఎలాగైనా సరే సతీదేవి యొక్క అవయవాలను చూడాలని. కామాతురుడనై పొగను తడికట్టెలతో ఎక్కువ చేశాను. పొగను తట్టుకోలేక శంకరుడు తన కరాంబుజములతో నేత్రాంబుజములను మూసుకున్నాడు. ఆ సమయంలో నేను ఆత్రంగా సతీదేవి మేలిముసుగు తొలగించి ఆమె ముఖమును కామదృష్టితో చూశాను. మాటి మాటికి ఆమె ముఖ అరవిందమును చూస్తూ ఇంద్రియ వికారములు పొందుచుండగా నా రేతస్సు స్ఖలనమైంది.
స్ఖలనమవుతున్న రేతస్సును నేను చూస్తూ ఉండగానే నాలుగైదు బిందువులు భూమిపై పడినాయి. అది చూసి ఆశ్చర్యంతో సందేహంతో ఎవరూ చూడకుండా ఆ బిందువులను కప్పేశాను. సర్వజ్ఞుడైన పరమేశ్వరుడు దివ్య దృష్టితో జరిగింది గ్రహించాడు. క్రుద్ధుడైన ఈశ్వరుడు రుద్రుడై మండిపోతూ, ఓ బ్రహ్మ, నిందింపదగినట్టి పాపకార్యం ఎందుకు చేశావు? నువ్వు చేసిన పని నేను చూడలేదనుకుంటున్నావా? మూడు లోకాల్లో నాకు తెలియని రహస్యములు ఉండవని బ్రహ్మదేవుడితో చెబుతున్నాడు అన్నమాట శివుడు అని చెప్పి విష్ణువు చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకొని శూలముతో నన్ను చంపడానికి సిద్ధపడ్డాడు. అది చూసి మరీచి మొదలైన దేవతలు, మునులు, ఇతర ప్రముఖులు అందరూ రౌద్రాకారాన్ని ధరించిన రుద్రుని చూసి భయపడుతూ అనేక విధాలుగా స్తోత్రాలు చేశారు, ప్రార్థించారు. పలువురు పలు విధాలుగా బ్రహ్మను చంపవద్దని వారిస్తున్న శంకరుడు శాంతించలేదు. దక్షకుడు కూడా శివుడికి అడ్డుపడ్డాడు. కానీ శివుడు దక్షకుడితో, నాకు అత్యంత ప్రియుడైన విష్ణు వాక్యములను తప్పక అమలు చేయాలి. సతీని ఎవరు కోరుకుంటారో వారిని వధించమని విష్ణువు నాతో చెప్పాడు. వీడు మహాపాపాత్ముడు. ఎవరు? బ్రహ్మదేవుడు. సతీని చూసి మోహించి రేతో విసర్జనం చేసుకున్నాడు. కనుక ఇతన్ని నేను తప్పక వధించి తీరాల్సిందే అన్నాడు. ఎవరు? శివుడు. ఎవరితో చెబుతున్నాడంటే తన మామగారైనటువంటి దక్షకుడితో చెబుతున్నాడు. బ్రహ్మదేవుడు నా భార్యను చూసి వీర్యస్ఖలనం చేసుకున్నాడు, అందుకే అతను చంపాలనుకుంటున్నానని చెబుతున్నాడు అన్నమాట. క్రోధానిష్ఠుడైన రుద్రుడి మాటలు విని దేవతలు, ఋషులు, మునులు అందరూ గడగడ వణికిపోతున్నారు. శివప్రియుడైన విష్ణువు రుద్రుని కోపం తగ్గించాలని శంకరుని వద్దకు వచ్చాడు. ఓ భూతేశ, సృష్టికర్తయగు ఈ బ్రహ్మను చంపకు. నేను నీకు ప్రియభక్తుడను, నిన్ను శరణవేడాలని వచ్చాను. నా మాట విను. ఈ చతుర్ముఖుడు ప్రజలను సృష్టి చేయడానికి కదా ఆవిర్భవించాడు. అతడిని చంపితే సృష్టి కార్యం ఎలా జరుగుతుంది అని చెప్పేసి విష్ణుమూర్తి విష్ణుమూర్తి శివుణ్ణి ప్రాధేయపడుతున్నాడన్నమాట, బ్రహ్మదేవుని చంపొద్దని. బ్రహ్మదేవుని చంపమని కోరింది విష్ణుమూర్తే, మరలా చంపొద్దని కోరుతుంది కూడా విష్ణుమూర్తే. చూడండి ఈ మనువాదుల యొక్క కల్పన ఎంత బాగుందో. ఈ దుర్మార్గుని చంపవద్దని నాకు అడ్డుపడకు, నువ్వు చెప్పిన మాటను తప్పక పాటిస్తాను. ఇతడు దుర్మార్గుడు, మహాపాపి, చంపదగినవాడు గనుక చంపుతాను, అవసరమైతే మరొక బ్రహ్మను సృష్టిస్తాను అని శివుడు విష్ణుమూర్తితో చెబుతున్నాడన్నమాట. అయితే మొత్తానికి శివుణ్ణి బ్రతిమలాడి విష్ణుమూర్తి బ్రహ్మను చంపకుండా అడ్డగిస్తాడు. ఈ శివశక్తి కరుణాకర్ సుగుణ గారు అంతేకాదు ఫాదర్ అనే షార్ట్ ఫిలిం ఏం చూపించాడో ఒకసారి చూడండి.
రక్షణ అనే హిందూ ధర్మ యూనివర్సల్ లా మొత్తం ఈ సిద్ధాంతాన్ని అమలు చేస్తుంది, మీ క్రైస్తవ దేశాలతో సహా. శిక్షణ శిష్ట రక్షణ అనే హిందూ ధర్మ సిద్ధాంతం యూనివర్సల్ లా, ప్రపంచం మొత్తం ఈ సిద్ధాంతాన్ని అమలు చేస్తుంది.
చూశారు కదా, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని చెప్పి చూపించారు కదా. మీరు ఎక్కడైనా హైందవ గ్రంథాలలో దేవుళ్ళు ఇతర భార్యలను చూసి వీర్యస్ఖలనం చేసుకున్నప్పుడు దేవుళ్ళు చంపటాన్ని మీరు చూశారా? అలాగే ఋషులు ఇతర భార్యలను మోహించి వారిని పాడు చేసినప్పుడు, వారి మీద అత్యాచారం చేసినప్పుడు, వారిని చూసి వీర్యస్ఖలనం చేసుకున్నప్పుడు ఋషుల్ని చంపటం మీరు హైందవ గ్రంథాలు ఎక్కడైనా చూశారంటే ఎక్కడా మనకు కనిపించదు. సనాతన ధర్మంలో శిక్షణ శిష్టరక్షణ అనేది చెప్పటానికి మాత్రమే పరిమితం. దేవుళ్ళు దేవతలు చేస్తే మాత్రం అది ఈ మనువాదులు ఒప్పుకోరు అన్నమాట. ఒకవేళ దేవతలు దేవుళ్ళు ఋషులు అనబడుతున్నటువంటి వారు పరాయి స్త్రీలను చూసి మోహించి వారిని పాడు చేసినా, వారిని చూసి వీర్యస్ఖలనం చేసుకున్నా అది లోక కళ్యాణం కోసం అని చెబుతారు. ఈ విషయాలు దాచిపెడుతుంది ఎవరు? మనువాదులు కాదా? ఈ విషయాలు ఎవరైనా చెబుతున్నారండి ఎక్కడన్నా? మన శివపురాణంలో ఎంత గొప్పగా చెప్పబడిందో తెలుసారా? సతీ శివుల యొక్క వివాహంలో బ్రహ్మదేవుడు సతీదేవి యొక్క అందాన్ని చూసి వీర్యస్ఖలనం చేసుకున్నాడని చెబుతున్నారు ఎవరన్నా? ఇవి కూడా చెప్పండి ప్రజలకి. అప్పుడు పాస్టర్లా దాచిపెడుతుంది, లేదా ఈ మనువాదులు అనేది ప్రజలు కూడా సత్యం తెలుసుకుంటారు. కనుక విఘ్నులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి సత్యాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే మేము వీడియోలు చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటూ మరి ట్రూ గాడ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. త్వరలో హైందవ గ్రంథాల తరగతులు, మనుస్మృతి తరగతులు ప్రారంభించబడతాయి ఈ ట్రూ గాడ్ అనే ఛానల్లో. తప్పకుండా వీళ్ళు ఏదైతే బైబిల్ గ్రంథం మీద ప్రశ్న ఆపాదిస్తున్నారో అదే ప్రశ్నని హైందవ గ్రంథాల నుంచి కూడా తీసుకొని రెండు గ్రంథాల్లో ఉన్న విషయాల్ని పరిశోధించి సత్యాన్ని తెలుసుకోండి అని భారతీయులకు తెలియజేయటం జరుగుతుంది. ట్రూ గాడ్ ఛానల్ అనేకులకి మీరు పరిచయం చేయండి. ఇప్పటికే చాలామంది సేవకులు, సహోదరులు కొంతమంది అనేకులకి ట్రూ గాడ్ అనే ఛానల్ పరిచయం చేస్తున్నందుకు వారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి కామెంట్స్లో దూషిస్తూ ప్రశ్నలు అడుగుతున్నటువంటి వారికి సరైన సమాధానాలు చెబుతూ బుద్ధి చెబుతున్నటువంటి ఆత్మీయులైన సహోదరులు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. మీ అందరిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రూ గాడ్ అనే ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకమైన వీడియోలు వస్తాయి. మరి ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గం నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. God bless you.